శక్తి స్వరూపిణి, జగజ్జనని, సింహవాహిని దుర్గామాత ప్రపంచాన్ని భయభ్రాంతులకు గురి చేసిన మహారాక్షసుడైన మహిషాసురుని చంపడానికి అవతరించినటువంటి దుర్గామాత మహిషాసురమర్ధిని. మహిషాసురుని సంహరించడం కోసం దేవతల సమస్త శక్తులు కలిసి అవతరించినటువంటి అవతారం దుర్గాదేవి అవతారం. మహిషాసురమర్ధిని సింహంపై విరాజిల్లుతూ మహిషాసురునితో తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి పదవ రోజు సంహరించింది. ఈ మహా విజయమే విజయదశమి. విజయదశమికి ముందు తొమ్మిది రోజులను శరన్నవరాత్రులు అంటారు. ఈ శరన్నవరాత్రుల్లో తొమ్మిది రాత్రులు తొమ్మిది రూపాలలో దుర్గామాతను ఆరాధిస్తారు. పదవ రోజు చెడుపై మంచి గెలుపునకి గుర్తుగా విజయదశమిని జరుపుకుంటారు. ఇదే దసరా పండుగ. దీని వెనుక ఉన్నటువంటి కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కశ్యప మహర్షి వారసులలో ధనువు ఒకరు. ధనువు దానవ వంశానికి ఆద్యుడు. ఇతనికి రంభుడు, కరంబుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. వారు చాలా ఉత్తములు. దానంలో గుణంలో సాటిలేని వారు వీరు. కానీ వీరిద్దరికి సంతానం కలగలేదు. వారి వంశ అభివృద్ధి జరగాలి అంటే సంతానం కలగాలి. దానికోసం వారిద్దరూ తపస్సు చేయాలి అనుకుంటారు. కరంబుడు ఒక సరస్సు లోపల ఒంటి కాలు మీద తపస్సు చేస్తాడు. రంభుడు ఒక చెట్టు కింద అగ్నిని ఆరాధిస్తాడు. దేవేంద్రుడు వీరి తపస్సు చూసి తన సింహాసనానికి ప్రమాదం ఉందని భావించి మొసలి రూపంలో వచ్చి కరంబుడిని చంపేస్తాడు. ఇది తెలుసుకున్నటువంటి రంభుడికి ఇంద్రుడి మీద విపరీతమైన కోపం వస్తుంది. కానీ తపస్సు నుండి బయటికి రాకూడదు కాబట్టి తన తలను నరుక్కొని అగ్నిదేవునికి ఆహుతి ఇవ్వాలని ప్రయత్నిస్తాడు. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై, నీవు ఆత్మాహుతి చేసుకోవడం వల్ల చనిపోయిన వారు మళ్ళీ తిరిగి రారు కదా, ఏదైనా వరం కోరుకో అని అంటాడు. అప్పుడు రంభుడు అగ్నిదేవుడితో ఇలా అంటాడు, ఇంద్రుడు కారణం లేకుండా సంతానం కోసం తపస్సు చేస్తున్న నా సోదరుడిని చంపాడు. దానికి ప్రతీకారంగా మూడు లోకాలను జయించే శక్తి గల, కోరుకున్న రూపం ధరించే శక్తి గల కుమారుడు కావాలి అనే వరం కోరుకుంటాడు రంభుడు. రంభుడు కోరుకున్న వరాన్ని అగ్నిదేవుడు రంభుడికి ఇస్తాడు. రంభుడు చాలా సంతోషంతో ఇంటికి వెళ్తుండగా దారి మధ్యలో మహిషి అనే గేదెను చూసి మోహిస్తాడు. మహిషి అనే గేదెతో రంభుడు సంగమించడం వల్ల గేదె గర్భవతి అవుతుంది. అప్పుడు రంభుడు చాలా సంతోషంతో తన రాజ్యానికి తీసుకెళ్లి తన రాణిలా పట్టాభిషేకం చేస్తాడు. తర్వాత ఆ గేదెకి కాపలాగా కొన్ని దున్నపోతులను పెడతాడు. కొంతకాలం తర్వాత అందులో ఉన్నటువంటి ఒక దున్నపోతుకి మహిషిపై కామం ఏర్పడుతుంది. ఇది తెలుసుకున్నటువంటి రంభుడు దున్నపోతుతో తలపడగా దున్నపోతు కొమ్ములతో రంభుడిని చంపింది. అప్పుడు మహిషి యక్షుల వద్దకు సహాయం కోసం వెళ్ళగా యక్షులు ఆ దున్నపోతును చంపేస్తారు. తర్వాత రంభుడి కోసం యక్షులు చితిపేర్చి కాలుస్తుండగా భర్త శవాన్ని చితిమంటలలో కాలుతుండడం చూసి తట్టుకోలేక అప్పటికీ గర్భవతి అయిన మహిషి చితిమంటలలో దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది. అప్పుడు ఆ చితిమంటల నుండి సగం మానవ రూపం దున్నపోతు తలతో దానవ వంశ వారసుడు పుడతాడు. అతనే మహిషాసురుడు. అతను పెరిగి పెద్దయ్యాక అన్ని లోకాలపై విజయం సాధించాలి అని అనుకుంటాడు. అగ్నిదేవుని వరం వల్ల ఇతనికి ఏ రూపం కావాలంటే ఆ రూపం మారగలే శక్తి ఉంది. ఇక కావలసింది అమరత్వం. దానికోసం తపస్సు చేశాడు. వేల సంవత్సరములు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. నాకు అమరత్వాన్ని ప్రసాదించు అనే వరం కోరుకున్నాడు. కాని బ్రహ్మదేవుడు, ఇది సృష్టి విరుద్ధం, పుట్టినవారు చావక తప్పదు, ప్రకృతి విరుద్ధమైనటువంటి ఈ కోరికను నేను నెరవేర్చలేను, కాబట్టి ఇంకా ఏదైనా వేరే కోరిక కోరుకో అని చెప్పాడు. అప్పుడు మహిషాసురుడు ఇలా ఆలోచించాడు, ఒక స్త్రీకి నన్ను చంపే శక్తి ఉండదు, స్త్రీ వల్ల మరణం అసంభవం అని భావించిన మహిషాసురుడు బ్రహ్మను ఇలా వరం కోరుకుంటాడు. నాకు ఏ పురుషుడి వల్ల మరణం సంభవించకూడదు, స్త్రీ వల్ల మాత్రమే మరణం కలగాలి అని. దానికి బ్రహ్మదేవుడు ఒప్పుకుంటాడు. ఇక మహిషాసురుడు చాలా సంతోషించి భూమిని ఆక్రమిస్తాడు. భూమిపై ఉన్నటువంటి యజ్ఞ యాగాలకు దేవతలతో సమానమైనటువంటి గౌరవం దక్కించుకున్నాడు. తర్వాత ఇంద్రలోకంను జయించాలి అనుకున్నాడు. ఇంద్రుడు మహిషాసురునితో చాలా రోజులు యుద్ధం చేశాడు. ఇక ఏం చేయాలో అర్థం కాని దేవతలంతా కలిసి త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా మహిషాసురుడితో పోరాడి గాయపడ్డారు. అప్పుడు దేవతలంతా కలిసి ఆలోచించారు, మహిషాసురుడికి మరణం ఒక స్త్రీ వల్ల మాత్రమే ఉంది, కాబట్టి అందరు దేవుళ్ళ శక్తితో ఒక స్త్రీమూర్తిని అవతరించేలా చేద్దాం అని భావించారు. శివుడు తేజస్సు నుండి మొహము, విష్ణువు తేజస్సు నుండి భుజం చేతులు, బ్రహ్మ తేజస్సు నుండి పాదములను, ఇలా ఈ ముగ్గురు శక్తుల నుండి ఒక ప్రత్యేక రూపంలో ఒక స్త్రీ అవతరించింది. ఆమె దుర్గామాత. ఆ స్త్రీకి శివుడు త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, బ్రహ్మదేవుడు తన అక్షరమాల కమండలంను, ఇంద్రుడు వజ్రాయుధంను, హిమవంతుడు సింహాన్ని, వరుణదేవుడు పాశాన్ని, ఇలా అందరు దేవుళ్ళు తమ ఆయుధాలను దుర్గామాతకి ఇచ్చారు. ఆ దుర్గామాత ప్రత్యేక రూపంతో పద్దెనిమిది చేతులతో సింహాన్ని అధిరోహించి నవ్వింది. ఆ నవ్వు వినిపించినటువంటి తారకాసురుడు ఎవరిని ఆరా తీసి తనను వివాహం చేసుకోమని కోరాడు. మహిషాసురుడి మాటలు విని దుర్గాదేవి నవ్వి ఇలా అంది, ఓ మహిషాసురుడా, నిన్ను చంపడానికి నేను వచ్చాను, ముందు నన్ను యుద్ధంలో జయించు అని అంటుంది. తరువాత దుర్గామాతకి మహిషాసురుడికి యుద్ధం మొదలైంది. మొదటగా దుర్గాదేవి మహిషాసురుడి సైన్యాన్ని అంతం చేసింది. తర్వాత మహిషాసురుడితో యుద్ధానికి సిద్ధమైంది. మహిషాసురుడు వివిధ రూపాలు మార్చి దుర్గాదేవితో యుద్ధం చేశాడు, కానీ ఫలితం లేకపోయింది. తరువాత మహిషాసురుడు తన అసలు రూపం ధరించి దుర్గాదేవితో యుద్ధం చేశాడు.
ఇలా దుర్గాదేవికి మహిషాసురుడికి తొమ్మిది రోజుల భయంకరమైన పోరాటం జరిగిన తర్వాత పదవ రోజు దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించింది. దుర్గామాతని మహిషుడిని సంహరించింది కాబట్టి మహిషాసుర మర్దినిగా కొలుస్తారు. దుర్గామాత మహిషుడితో తొమ్మిది రోజులు భయంకరమైన పోరాటం చేసింది. ఈ పోరాటానికి గుర్తుగా తొమ్మిది రోజులు మనం తొమ్మిది రూపాలలో దుర్గామాతను పూజించుకుంటాం. పదవ రోజు మహిషుడిని సంహరించింది. ఈ విజయానికి గుర్తుగా మనం విజయదశమి దసరాని జరుపుకుంటాం. ఈ విజయదశమి రోజున రాముడు రావణుడిని చంపాడు. అదేవిధంగా పాండవుల వనవాసం పూర్తయింది కూడా ఇదే విజయదశమి రోజున. ఈ విజయాలకి గుర్తుగా మనము దసరాని ఎంతో సంబరంగా జరుపుకుంటున్నాం. ఈ దసరా రోజు చెడుపై మంచి విజయానికి గుర్తుగా రావణ విగ్రహాలను కాలుస్తారు. ఈ రోజున పాలపిట్టను చూడడం శుభశకునంగా భావిస్తారు. ఈ రోజున జమ్మి చెట్టుకు పూజలు చేస్తారు. ఈ రోజున దుర్గామాత యొక్క అద్భుతమైన రూపాన్ని ఆరాధించిన, ఆమె పేరు స్మరించినా కూడా కోరిన కోరికలు తీరుస్తుంది. స్త్రీల యొక్క ఆరాధ్య దేవతగా నిలిచింది. ఒక స్త్రీ తల్లిగా ప్రేమ చూపించగలదు, తప్పు చేస్తే దండించగలదు అనేదే ఈ విజయదశమి నేర్పే పాఠం.